ఈరోజు దేవుని మాట లూకా గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనం నుంచి. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఎవరు? మనం సృష్టించిన సృష్టికర్త యేసయ్య యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు అంటే ప్రయాణమై వెళ్తున్నాడు. ఎక్కడికి? సమరయ గలిలయల మధ్యగా వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరం నిలిచి, యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. దేవుడు ఆ మార్గంలో ఉన్న ఆ రెండు సమరయ గలిలయ మధ్యగా ఉన్న గ్రామంలోకి వెలుచున్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరం నిలిచారంట. దగ్గరగా రాలేదు, దూరం నిలిచి యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. 14 వచనం. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. దేవుడు ఏం చెప్పాడు ఆ 10 మందితో? యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. అంటే యాజకుల దగ్గరకు వెళ్ళమని చెప్పడం జరిగింది. వారికి కనపరుచుకొనుడు అని, వారికి కనబడమని చెప్పాడు దేవుడు. వారు వెలుచుండగా త్రోవలోనే ఏమయ్యారు? శుద్ధులయ్యరి. వారి యొక్క కుష్ఠరోగం పోయింది. 15 వచనం. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. ఈ యొక్క 10 మంది వెలుచుండగా త్రోవలోనే శుద్ధులయ్యరి. శుద్ధుడయ్యాడు అని లేదు, శుద్ధులయ్యరి. ఎంతమంది శుద్ధులయ్యారు? 10 మంది శుద్ధులయ్యారు. 10 మంది యొక్క ఆ కుష్ఠరోగము పోయింది, దేవుడు తొలగించాడు. వారు విన్నారు, విని యాజకులకు కనబడు నిమిత్తం వెలుచున్నారు, దారిలోనే శుద్ధులయ్యారు. అయితే వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులయ్యారు కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా అని దేవుడు అడిగాడు ఆ సమరయుడిని. ఈ అన్యుడు తప్ప దేవుని మహింపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నువ్వు లేచిపోమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను.
ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు మన జీవితంలో కూడా ఈ యొక్క 10 మందిలో 10 మంది శుద్ధులయ్యారు. కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది ఒకే ఒక్కరు, అతనే సమరయుడు. మరి మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు. మరి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉన్నామా? దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. అందుకు యేసు, 10 మంది శుద్ధులయ్యారు కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా అని దేవుడు అడగడం జరిగింది. వారు ఎక్కడున్నారు అని దేవుడు ప్రశ్నించడం జరిగింది. ఎవరిని? సమరయుణ్ణి. సమరయుడు మాత్రము ఆయన గొప్ప శబ్దంతో దేవుని మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మరి మనం కూడా తొమ్మండుగురు వలె ఉంటున్నామా, లేకపోతే ఆ ఒక్కడు సమరయుని వలె మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉంటున్నామా? మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు మనకు చిన్న మేలు చేసినా పెద్ద మేలు చేసినా మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు మరిన్ని కార్యాలు, గొప్ప కార్యాలు చేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సమరయుడు ఎంతో సంతోషంగా తనకు కలిగిన స్వస్థత చూచుకొని వెంటనే వెనక్కు తిరిగి వచ్చి దేవుని యొక్క పాదాలు ఎదుట సాగిలపడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మన జీవితంలో కూడా మనం కూడా ఏం చేయాలి? ఆయన పాదాల ఎదుట సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలా చెల్లించడం ద్వారా మన జీవితంలో ఎన్నో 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 గొప్ప కార్యాలు చూసుకుంటూ వెళ్తాము. ఆ దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేసి మనల్ని ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఉండులాగా ఆయన యొక్క చల్లని రెక్కల క్రింద ఆశ్రయమిస్తూ, ఆరోగ్యమిస్తూ, అన్ని వేళల్లో అన్ని విషయాల్లో సమాధానమిస్తూ మనల్ని నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. మా జీవితంలో నువ్వు చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించులాగిన ప్రభా, ఆ సమరయుడు ప్రభా నాయన స్వస్థత పొంది తిరిగి వచ్చి నీ పాదాల ఎదుట సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడయ్యా. ఆ రీతిగా మేము కూడా ప్రభా సమరయుని వలె ప్రతి విషయంలో నువ్వు చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారి యొక్క జాబితాలో మమ్మల్ని ఉంచండి ప్రభా. తండ్రి, ఈ కృతజ్ఞతాస్తుతి ఎంతో విలువైంది ప్రభా. తండ్రి, నువ్వు కోరుకుంటున్నావయ్యా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభా. మేము చెల్లించలాగిన ప్రభా మా జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకుంటూ ప్రభా నాయన, నీ బిడ్డలైన మమ్మల్ని వదలకుండా ప్రభా నాయన, కృప వెంబడి కృప చూపుతూ తండ్రి నాయన, నీ యొక్క ధనాగారం నుంచి ప్రభా సకల తండ్రి సకల ఐశ్వర్యములు వాక్యం ఏంటున్నా మా అందరిపైన కుమ్మరించండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.